అని చెప్పి రోడ్డు మీద ఎప్పుడైనా వచ్చారా?
హ్మ్.
కరోనా టైంలో కూడా ఉంది, ఎప్పుడైనా వచ్చారా?
ఆ! ఆ!
ఇప్పుడు ఎందుకు వస్తున్నారు రైతులు బయటికి?
ఆ!
ఉల్లిపాయ రేట్ ఏమో 30 రూపాయలు కిలో, టమాటా కేజీ 1 రూపాయి ఉంది, ఓజీ రేట్ మాత్రం 1000 రూపాయలు ఉంది.
ఆ! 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 ఓకే.
దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా.
ఆ! ఆ! ఎలా మరి నెక్స్ట్ జగన్ వచ్చే ఛాన్స్ ఉందంటావా అన్న?
ఇప్పుడే చెప్పలేము బ్రో.
ఆ!
జగన్ అయితే ఒకసారి అసెంబ్లీకి అయితే రావాలి, దాన్ని బట్టి ప్రజలు పిలిపిస్తారు.
ఆ! హ్మ్. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన మనకు ఒక ఎక్స్‌పెక్టేషన్ ఉంటది కదా! అది ఏమాత్రం రీచ్ కాలేదా కూటమి ప్రభుత్వం?
రీచ్ కాలేదు
ఆ! ఫ్లాప్ అంటావు నీ దృష్టిలో.
నా దృష్టిలో అయితే ప్రాబ్లం. నా పరంగా జనాలు ఏమనుకున్నా నాకు తెలియదు.
ఆ! ఆ! అంటే ఏ విధంగా ఫ్లాప్ అంటే ఎలా ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతావు బ్రో?
నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు ఉంది, అది 2017 కేసు.
ఆ!
అది జరిగిన వాళ్ళ అమ్మాయి బయటకు వచ్చి నాకు జగన్ ఇవన్నీ చేశాడు అంటున్నారు.
ఆ! హ్మ్.
pawan kalyan ఏం చేశాడని ఇప్పుడు దాని గురించి ఏం మాట్లాడట్లేదు.
హ్మ్.
నాదెండ్ల మనోహర్ కూడా ఏం మాట్లాడట్లేదు.
హ్మ్.
ఆ కేసు అడ్డు పెట్టుకునే కదా 2024లో వాళ్ళు వచ్చింది పైకి.
ఆ! ఓకే. ఓవరాల్‌గా ఏం చెప్తావు అన్న కూటమి గురించి?
ఓవరాల్గా ఏం చెప్పేది ఏం లేదు అక్కడ.
ఆ! ఓకే. ఇప్పుడు నారా లోకేష్, చంద్రబాబు, pawan kalyan ఈ ముగ్గురు ఇట్లలో ఇప్పుడున్న వాళ్ళలో బెటర్ అంటే ఎవరు బెటర్‌గా చేశారు?
ఎవరు బెటర్ అంటే నా దృష్టిలో అయితే అసలు ఏం లేదు, నా దృష్టిలో అయితే ఏం లేదు.
హ్మ్. ఆ! హ్మ్.
చంద్రబాబు అసలు ఇప్పుడున్న మాట తర్వాత ఏముంటుందో ఏం మాట్లాడుతున్నా కూడా ఎవరికి అర్థం అవ్వదు.
ఆ! ఆ! ఓకే. మెడికల్ కాలేజ్ గురించి బాగా రచ్చ అవుతుంది కదా! దాని గురించి ఏం చెప్తావు బ్రో?
17 మెడికల్ కాలేజీలు జగన్ ప్రభుత్వంలో వచ్చినాయి.
ఆ!
ఆ 17 మెడికల్ కాలేజీలు వాళ్ళు వీడియో ప్రూఫ్తో సహా అన్ని బయట పెట్టారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి చూస్తే తెలిసిద్ది కదా కట్టారా లేకపోతే అసలు ఎక్కడ ఏ స్టేజ్లో ఉందని.
హ్మ్. హ్మ్.
4 సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేశాడు.
హ్మ్.
ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి అప్పుడు, ఎన్ని కట్టాడు, ఎన్ని చూపించాడు మనకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రెస్ మీట్లో ఏమని చెప్పాడు విన్నారు కదా. అక్కడికి వెళ్ళి చూడండి కట్టారా లేకపోతే ఏ స్టేజ్లో ఉందో మనకే అర్థమైద్ది. అది ఇప్పుడు అమరావతిలో బిల్డింగ్లు కట్టారన్నారు, అక్కడికి వెళ్ళి జనాలు చూస్తున్నారు, ఒక్కటి లేదు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు మెడికల్ కాలేజ్ అంటే మనకు లైవ్ కదా, వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. అక్కడ చదువుతున్నారు కూడా.
హ్మ్.
జగన్ అసెంబ్లీకి రావాలంటారా చెప్పండి మీ అభిప్రాయం?
ప్రజల పరంగా గెలిచాడు కాబట్టి రావాలి, వస్తే అసలు ఏంటో తెలిసిద్ది కదా.
అంటే
హ్మ్. ఓకే.
అది
ప్రతిపక్ష హోదా ఇవ్వండి, హైకోర్టులో కేసు పెండింగ్లో ఉంది, వచ్చిన తర్వాత ఆలోచిస్తున్నాడు.
అంటే వచ్చినా రాకపోయినా మనకి ప్రెస్ మీట్ పెట్టి అన్ని వివరిస్తున్నాడు అసలు ఏం చేశాడు ఏంటనేది. జగన్ ప్రభుత్వంలో ఏం జరిగిందంటే చేసింది చెప్పుకోలేదు వాళ్ళు, ఇప్పుడు కనబడుతున్నాయి బయట అన్ని.
ఒక అసెంబ్లీకి వస్తే ప్రతిపక్ష హోదా ఇస్తే గిన మాట్లాడేదానికి టైం ఉంటుంది, గంట 2 గంటలు. అలా లేకుంటే గిన జస్ట్ 1 మినిట్ 2 మినిట్స్లోనే కట్ చేస్తారు మైక్. అందుకే జగన్ రాలేదనా అసెంబ్లీకి
యాక్చువల్గా చెప్పాలి అంటే అసెంబ్లీకి వెళ్తేనేమో 1 మినిట్ ఉంటుంది. 1 మినిట్లో ప్రజల ఒక సమస్యలు ఎలా చెప్తాడు ప్రతిపక్షమైనా చెప్పలేరు, ఎందుకంటే మెజారిటీ ఆఫ్ వాళ్ళే ఉంటారు. ఇప్పుడు జనసేన ఉంది, జనసేన పెట్టిన పార్టీ దేనికి పెట్టాడు?
ప్రశ్నించేదానికి.
ప్రశ్నించడానికి పెట్టాడు. ఇప్పుడు ఎందుకు ప్రశ్నించలేడు? జగన్ ప్రభుత్వం ఎలా ప్రశ్నించావు నువ్వు? ఇది కూడా నీ గవర్నమెంటే, నువ్వు ఏపీ డిప్యూటీ సీఎంవే, నీకు ప్రశ్నించడానికే పెట్టావు పార్టీ, నువ్వు ఎప్పుడు ప్రశ్నిస్తావు?
మళ్ళీ జగన్ ప్రజలలోకి రావాలంటారా?
జగన్ ప్రజల్లోకి రావాలి, మళ్ళీ పాదయాత్ర మొదలు పెట్టాలి, జనం సమస్యలు ఏంటో తెలుసుకోవాలి.
ఓకే. Thanks.
ఇంకొకటి.
ఆ!